ఏ విషయమైనా మనం శాంతంగా సవ్యంగా పరిష్కరించుకోవాలి, ఉద్రేకపడకూడదు. దేవయ్య గారు, మీకు చెప్పేది ఏదో చెప్పండి.
ప్రెసిడెంట్ గారు, విశ్వరూపం గారు రోజు రోజుకి ధరలు పెంచేసి మమ్మల్ని నానా బాధలు పెడుతున్నారు. ఇక మీరే రక్షించాలి.
అయ్యా ప్రెసిడెంట్ కేశవరావు గారు, తమరు అనుగ్రహిస్తే ఒక చిన్న మనవి.
చెప్పండి.
ఈ ధరల పెంపకం ఉంది చూశారు, ఇది నా ప్రయోజకత్వం ఏమీ కాదు. పట్టమాసాల్లో ఉన్నారే పెద్ద పెద్ద ప్రజాసేవకులు, వాళ్ళు రాత్రింబగళ్ళు కష్టపడి ధరలు పెంచుకొస్తున్నారు. అదే ధరలు కొనుక్కొచ్చి నేను మీకు అమ్ముతున్నాను. బురద రోడ్లంబడి నానా అవస్థలు పడి మోసుకొచ్చినందుకు ఒక్క ఐదు పైసలు ఎక్కువ అడుగుతున్నాను. అది నేరమేనా? తమరే చెప్పండి.
విశ్వరూపం గారు చెప్పిన మాట నిజమే. పట్నంలోనే ధరలు పెంచి అమ్ముతుంటే పాపం ఆయన మాత్రం ఏం చేస్తాడు? ఏదో బ్లాక్ మార్కెట్ లో కొని మనందరి కోసం కష్టపడి అమ్ముతున్నాడు ఆయన.
ఆహాహాహా, కేశవరావు గారు ఎంత మంచి మాట సెలవిచ్చారు. అసలు ఈ జిల్లా మొత్తం మీద మనిషి అంటే కేశవరావు గారే మనిషి.
అది సరే, మనం ఈ చిక్కుల్లో నుంచి బయటపడి ప్రజలందరూ సుఖంగా బ్రతకాలంటే ఒక్కటే మార్గం. విశ్వరూపం గారిని కూడా ఇక ఆటే కష్టపెట్టేం లాభం లేదు. మనమే ఒక కోఆపరేటివ్ స్టోర్స్ పెట్టుకోవడం మంచిది.
మళ్ళీ అదెందుకు, నా కొట్టుందిగా.
అలా కోఆపరేటివ్ స్టోర్స్ ప్రారంభించుకోగలిగిన నాడు గవర్నమెంట్ వారు సరుకులన్నీ మనకు సరసమైన ధరలకు సప్లై చేస్తారు. అవి అందరూ కూడా సమానంగా పంచుకోవచ్చు. అది విషయం.
అమ్మ కేశవరావు,
మాకు కోఆపరేటివ్ స్టోరే కావాలి.
ఈ సొసైటీల గురించి మీకేం తెలుసయ్యా గోంగూర? ముందు అందరి దగ్గర డబ్బు బాగా వసూలు చేస్తారు. ఆ తర్వాత కమిటీ మెంబర్లుగా తయారై వచ్చిన సరుకంతా బ్లాక్ లో అమ్ముకొని మేడలు కట్టుకుంటున్న సంగతి మనం ఎన్ని చోట్ల వింటం లేదు.
ప్రజాసేవ చేస్తామంటూ వచ్చి ప్రజాధనాన్ని దోచుకునే దుర్మార్గులు లేరని నేను అంటం లేదు. కానీ ప్రజలందరూ స్వార్థాన్ని మరచి అందరూ ఒక్కటై నిలబడ్డ నాడు ఏ మోసానికి అవకాశం ఉండదు. మన గ్రామం కూడా అభివృద్ధిలోకి వస్తుంది. అంతే.
ఆ కంకరపాలెం ప్రెసిడెంట్ ఇలాగే కబుర్లు చెప్పి పదివేల రూపాయలు పకోడీల్లాగా తినేశాడు.
బాగా వింటున్నారా? అయ్యగారు బాంబులు లాంటి మాటలు మాట్లాడేసేస్తున్నారా? అంతే. చింతపండు నోరు మూసుకుని కూర్చో. మా కోఆపరేటివ్ స్టోరే కావాలి. కొట్టు నశించాలి.
మీరు ఆగండి, మీరు ఆగండి చెబుతాను. ఊళ్ళో పెద్ద మనిషిని పట్టుకొని మీరు ఇంత మాటలు అంటారా? బుద్ధున్న వాడు ఇక్కడ ఉండడు. మహాజనులారా రండి పోదాం, రండి. నాకు కోఆపరేటివ్ స్టోరే కావాలి. కావాలి.
ఆ కోఆపరేటివ్ స్టోర్స్ పెట్టుకోవడానికి తూర్పు సందులో ఉన్న మా స్థలం గ్రామానికి ఇస్తున్నాను.
ఓ, నువ్వా శారదా? రా.
ఏమ్మా, అరగంట నుంచి పిలుస్తున్నాను. ప్రెసిడెంట్ గారి భార్యవనా మేడకి కూర్చున్నా?
చాలేవే, ఊరు నుంచి ఎప్పుడొచ్చావు?
నిన్ననే శ్రావణ శుక్రవారం నూనె వస్తున్నాను, నువ్వు త్వరగా వచ్చేసేయాలి.
అలాగే, ఇంట్లో పనులన్నీ త్వరగా ముగించుకుని.
నీకేం పనులు లేవే, ఇంట్లో నువ్వు మీ ఆయనగా ఉండేది. పిల్లా పీచు ఏ బాదరబందీ లేదు. అదృష్టవంతురాలు.
ఏం అదృష్టవంతురాలులేమ్మా. కాయ కాసినప్పుడే చెట్టు బ్రతుకు సార్థకమవుతుందంటారు. మా సీతమ్మ ఈ పాటికి నలుగురు పిల్లల తల్లి కావాల్సింది. ఆ దేవుడికి ఎందుచేత దయ రాలేదో ఏమిటో.
చూడు సీతమ్మ, సంతాన గోపాలస్వామి గుడికి వెళ్ళి.
అబ్బబ్బబ్బబ్బా, ఎక్కడికి వెళ్ళవసరం లేదు, నువ్వు ఊరుకో. ఉన్న ముగ్గురు పిల్లలతో నేను అవస్థ పడుతున్నాను చాలదు, ఇంకా సీతకు కూడా ఎందుకు అవస్థ? నాలుగేళ్ల పాటు ఇలాగే సుఖంగా ఉండనివ్వు. వస్తాను సీత, ఇంకా చాలా మందిని పిలవాలి.
ఉండు శారదా. లక్ష్మి, ఇవిగోండి పాలు తీసుకో.
అక్కడుంది సీత.
ఏమండి, ఇంత ప్రొద్దుపోయే వరకు మీరు మేలుకుని కూర్చుంటే ఆరోగ్యం పాడవదు. పదకొండయింది, అవన్నీ రేపు చూసుకోవచ్చు, కానీ పాలు తాగి వెళ్ళి పడుకోండి.
నీకు తెలియదు సీత, ఈ కాగితాలన్నీ రేపు పోస్టులో వెళ్ళాలి. మన ఊరికి ఒక కోఆపరేటివ్ సొసైటీ రాబోతుంది. మన వాళ్ళంతా ఎంత పట్టుదలగా ఉన్నారో తెలుసా? ఇక బ్లాక్ మార్కెట్, కల్తీ సరుకు గొడవే ఉండదు.
ముందు పాలు తీసుకోండి. అన్నట్టు కాలేజీకి జీతం కట్టాలని రాశాడు కదా వేణు, మరి డబ్బు పంపించారా?
అవును రాశాడు, మర్చిపోయాను.
ఈ పంచాయతీ గొడవల్లో పడి ఇంకా సంసారమే మర్చిపోయేలాగున్నారు మీరు.
అందుకనేగా మన కుటుంబ పంచాయతీకి నిన్ను ప్రెసిడెంట్గా చేసింది. ఇదిగో సీత, మన వేణుకి వదినవైనా, తల్లివైనా, తండ్రివైనా, అన్న అన్నవైనా అన్నీ నువ్వే. రేపే మనీ ఆర్డర్ పంపించు.
బాగానే ఉంది, చెప్పినందుకు ఇదా శిక్ష?
కాదు, నన్ను కట్టుకున్నందుకు.
చాలండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఏం కావాల గోవిందయ్య?
చాలా వంటాలే వండాయా.
బోణి బేరమే ఉంటాం అదమా, దిక్కుమాలిన బేరం. కాసేపు ఉండవయ్యా. నీకేం కావాలమ్మా?
రెండు సేర్లు బియ్యం.
రెండు సేర్ల బియ్యం నాలుగు రూపాయలు.
అదేమిటయ్యా కిందటి వారం రెండు రూపాయలు పుచ్చుకున్నావుగా?
క్రిందటి వారం క్రిందటి వారమే, ఈ వారం ధరలు పెరిగాయి.
అవును, ఎప్పటికప్పుడు ధరలు పెంచేయమని పైనుంచి ఆర్డర్ వచ్చింది.
నువ్వు నోరు.
అయినా మరి ఇంత దారుణమా విశ్వరూపం గారు?
నన్నేం చేయమంటావయ్యా? ధరలు ఏమన్నా నా చేతిలో ఉన్నాయి కనుక నా అదుపులో పెట్టడానికి. పైన పెద్దవాళ్ళు పెంచేస్తున్నారు, మనం నోరు మూసుకొని ఊరుకుంటున్నాం. ఇంతకు మీకు కావాలా అక్కర్లేదా చెప్పండి?
ఏం చేస్తాం కర్మ, ఇవ్వండి.
చెవలయ్యా, రెండు సేర్లు.
ఎవరయ్యా? అర్ధ సేరు.
ఏట్లెక్కివే బొత్తిగా కంట్లో నలకైపోయావు.
ఇంతసేవేటి?
నోరు మూసుకుని పట్టుకెళ్ళ. అంతే, కొలత కొలతే ఇంకెయ్యం. కొసరు కోరొద్దన్నారంతే కొట్లోనో.
ఎవరు కమిటీ నంబర్ గారా? నీకేం కావాలయ్యా?
సేరు మినప్పయ్యా.
సేరు మినప్ప మూడు రూపాయలు.
మూడు రూపాయలు ఏమిటయ్యా?
మినప్పయ్యా.
ఇలా పెంచేస్తే మేము బ్రతికేదట్టాగయ్యా.
బాగుందయ్యా వరస. ఊళ్ళో మన వాళ్ళంతా నానా బాధలు పడిపోతున్నారు. ఏదో చేతనైన సహాయం చేద్దామని జాలిపడి కొట్టు పెట్టినందుకు బాగా బుద్ధి వచ్చేలాగా అడిగావయ్యా. ఈ రోజుల్లో మంచిని గురించి ఆలోచించేవాడి మూతి పళ్ళు రాలగొట్టాలి అన్నారు. కొంటే కొను, లేకుంటే పో.
అవునులే, పది మైళ్ళ చుట్టుపక్కల మరో కొట్టు లేదనేగా నీ ధైర్యం. చాలండి చెప్పొచ్చారు. ఇంకో కొట్టే ఉంటే మా అయ్యగారికి ధర చెప్తారేటి, సగానికి సగం తగ్గించేస్తారు.
ఎవరయ్యా నువ్వు నోరు పూసుకో, లోపలికి వెళ్ళు. వెళ్ళవా వెళ్ళు.
నీ రాజరికం ఇంకెన్నాళ్ళు చూస్తానులే. ప్రెసిడెంట్ గారితో చెప్పి అంతే తెలుపుతాం. పదండి.
లలిత, ఇంకా నువ్వు తెవలేదటే? ఎప్పుడు ఇంతేను, తొందరగా రావే.
అయిపోయిందమ్మా, వస్తున్నాను.
భద్రా, ఇంకా కాంతమ్మ గారింటికి వెళ్ళలేదే?
ఏమిటండి? నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా, ఇంకా మీ అమ్మాయి గారు ముస్తాబ్ అవ్వలేదు.
ఏంటి లలిత? లలిత, ఇదిగో పేరంటంలో సెలవులు ఇస్తారు, అవి కాస్త వేయించుకు తినేవు. ఎండబెట్టి తీసుకొచ్చి కొట్లో పోయి అమ్ముకుంటాను.
ఆ మాత్రం నాకు తెలుసు.
భద్రా, కాస్త మంచినీళ్ళు ఇవే.
అక్కడున్నా ముంచు తాగండి.
అబ్బా, నీ చేత్తో ఇవే.
అన్నయ్య, ఇప్పుడేనా రావడం?
ఆ దిక్కుమాల ప్రయాణం. నిన్న బయలుదేరితే ఈ వాళ తెలియను కప్పలాగా. ఈ పాటికి లండన్ రెండు సార్లు వెళ్ళి రావచ్చు.
పాపం, అంత అలసిపోయానన్నమాట. అయితే కాలేజీకి సెలవులు ఇచ్చేసారా అన్నయ్య?
ఇప్పుడెక్కడ సెలవులమ్మా? ఓహో అదా లలిత, వేణు వచ్చే నెలలో గాని రాడు.
పో అన్నయ్య, ఏమిటా మాటలు?
నా దగ్గర నీ దబాయింపు. లలిత, మీ ప్రేమాయణం అంతా నేను ఎప్పుడో కనిపెట్టేశాను.
అప్ప, నాన్న వింటారన్నయ్య.
నాన్న ఇంట్లోనే ఉన్నాడా? మరి పెంకులు అవి ఎగిరిపోలేదే?
అమ్మగారు కూడా ఇంట్లోనే ఉన్నారండి, లేకపోతే మీరు అన్నమాట కరెక్టే.
అబ్బాయి వచ్చాడే, ఇదేనట్టు రావటం?
అవునన్నా.
ఏమిరా నాయనా ఇట్టా చిక్కిపోయావే? కాస్త ముందుగా ఉత్తరం రాస్తే చవలైన స్టేషన్ పంపించేదానిగా.
టైం ఏదమ్మా, హడిలిపోయి కంగారుగా బయలుదేరి వచ్చాడు.
హళ్ళిపోవడం ఎందుకురా, మేము బాగానే ఉన్నాగా.
అది కాదు నాన్న, పరీక్షకు డబ్బు కట్టాలని ఎన్ని ఉత్తరాలు రాసినా పంపకపోతే ఏం చేయను? అటు పరీక్ష ఇటు డబ్బు, అటు పరీక్ష ఇటు డబ్బు.
డబ్బు పంపరా? మరి పంపానని చెప్పారు కదండి.
ఇదొక పరీక్ష నాకు. అదేనే పంపుదామని అనుకుంటున్నాను, ఇంతలేక సోమయ్య వచ్చి ఎక్కువ వడ్డీ ఇస్తా అన్నాడు. సరే వచ్చే వారం వీడికి పంపించవచ్చు కదా అని ఆ డబ్బు అలా సర్దేశాను.
ఏమిటట్టుగానే ఉంది మీకు వడ్డీ వ్యాపారం ఎక్కువ, అబ్బాయి చదువు ఎక్కువ.
పంపకే చదువే ఎక్కువ.
ఒరే అబ్బాయి, నేను వెళ్ళొచ్చిన తర్వాత డబ్బిస్తాను, ముందు నువ్వు లోపల వెళ్ళి స్నానం చేయి. ఏమండదు, కుంపటి మీద నీళ్లు పెట్టాను, కాఫీ కలిపి అబ్బాయికి ఇచ్చి మిగతాది మీరు తాగండి. ఏమైంది వెళ్తామా? తొందరగా రావే, పేరెంట్ అంతా వచ్చి ఉంటారు.
అయ్యగారు కాఫీ బ్రహ్మాండంగా కాస్తారండి.
అందులో ఏ సందేహం లేదురా, కానీ అబ్బాయి తాగిన తర్వాత మిగతాదే మనకు.
నమస్కారం వదినే. ఓ భద్రం వదినే, రండి రండి కూర్చోండి. రామ్మ సీతమ్మ రా, అమ్మాయి నీ కోసం ఎదురు చూస్తుంది.
అబ్బాయికి ఏం పేరు పెట్టారు పిన్ని గారు?
రవికుమారు.
మంచి పేరు కదరా నాన్న. రవి, ఇటు చూడన్నా, ఇటు చూడమ్మా. ఒకసారి ఒకసారి.
వచ్చావా సీత? పెందలాడే రమ్మంటే ఇప్పుడా వచ్చేది? రారా.
ఎవరమ్మా ఆవిడి? మీ అమ్మాయితో అంత కలుపు కొలతనంగా ఉంది.
సీతమ్మ గారని మన ప్రెసిడెంట్ గారి భార్య, ఆయన తగ్గ ఇల్లాలు. ఆ ఇల్లాలు ఇటుకరాయి. మంచి మనిషిని మురిసిపోతున్నావు గాని ఇలా పిల్లవాడిని ఎవరి చేతికి పడితే వాళ్ళ చేతికి ఇవ్వకూడదు. గొడ్రాలు ముద్దు పెట్టుకుంటే బిడ్డలు కాస్త గడ్డలై ఊరుకుంటారు. వెళ్ళి కాస్త దృష్టి ఇంచు. చాలేవమ్మా, మహా చెప్పొచ్చావు. ఇది నాలుక తాటి పట్టే. ఎవరికి తాటి పట్టే తర్వాత నీకే అర్థమవుతుంది. ఏమోయ్, ఇవాళ ఏమైనా వాయిదా కూడా ఉందా లేదా? మేము ఇంకా బోర్డు నీళ్ళకి వెళ్ళాలి పేరంటానికి.
ఇదిగో ఇచ్చేస్తున్నాను భద్రమ్మ గారు. ముందు ఆయన మా సీతకి ఇవ్వాలని.
అవ్వా అవ్వా, ముందు ఆయన పిల్లా పీచు లేని వాళ్ళకి ఇచ్చుకుంటారా? నిక్షేపంలా పిల్లలు ఉన్నదానివి ఇలాంటి పొరపాటు పని మరెప్పుడూ చేయకు. భద్రమ్మ గారు. సీత.
సీత, ఏమిటిలా చీకట్లో కూర్చున్నావు? లే సీత, సీత, ఏడుస్తున్నావా? సీత, సీత, లక్ష్మి నాకంతా చెప్తే చచ్చ, ఈ మాత్రానికే బాధపడితే ఎలా? విశ్వరూపం గారికి వారి భార్య గారికి మనల్ని ఆడిపోసుకోవటం తప్ప వేరే పని లేదు. అసూయలతో కక్షలతో కుళ్ళిపోతున్న నీచులు వాళ్ళు. వాళ్ళ మాటలు కూడా లెక్క చేస్తే ఎలా?
అది కాదండి, నాకు సంతానం లేకపోబట్టే కదా ఆవిడ ఆ మాట అనగలిగింది. నేను జీవితంలో ఎప్పుడూ ఎవ్వరికీ ఏ ద్రోహము చేయలేదు. మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి నమ్మి పూజించాను. ఇంకా నన్ను ఎందుకు ఇలా పరీక్షిస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు.
సీత, ఇప్పుడంటే అన్నా, ఇంకెప్పుడు పిల్లలు లేరు అనుకో. వేణు నీ బిడ్డ కాదు. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పదంట. మూడేళ్ల పసివాణ్ణి చేరది తల్లి ప్రేమ కొరత లేకుండా చేశావు. కంటికి రెప్పలా చూచి పెద్దవాణ్ణి చేశావు. అంతలోనే మర్చిపోయావా?
లేదండి, వేణు ఎప్పటికీ నా కొడుకే.
సీత, సీత, ఇదిగో వేణు రాసి ఉత్తరం.
వేణు రాశాడా? ఎప్పుడొచ్చింది?
ప్రొద్దునొచ్చింది. ఆఫీస్ గొడవల్లో ఎవడే మర్చిపోయాను. కోపడకండి, చదవండి.
చిరంజీవి వేణుకు మీ వదిన హృదయపూర్వకంగా ఆశీర్వదించి వ్రాయనది. నీవు వ్రాసిన ఉత్తరం చూచి చెప్పలేని ఆనందం అనుభవించాను. నిన్ను చూచి ఎన్నాళ్ళో అయినందున నా మనసు ఎంతో బాధపడుతూ ఉంది. కంటికి దూరమైన కొడుకు గురించి కన్న తల్లి ఎంత తప్పించిపోతుందో నాకు ఈనాడు అర్థమవుతూ ఉంది. కానీ నువ్వక్కడ కష్టపడి పెద్ద చదువు చదువుతున్నావనే ఆనందమే నన్ను అన్నిటినీ మరిపిస్తూ ఉంది. పరీక్షలు చక్కగా వ్రాసి జయం పొంది వస్తావని ఆశిస్తున్నాను. నీ రాక కోసం మీ వదిన వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుందని మాత్రం మర్చిపోకు. ఇట్లు మీ వదిన సీత.
వదిన, నిన్ను మర్చిపోగలను? తల్లిదండ్రులు లేని అభాగ్యుని చేరదీసి కన్న తల్లి కంటే ఎక్కువగా తల్లి ప్రేమను అందించిన అమృతమూర్తి. నాకు ఈ జన్మలో మీరిద్దరి ఆరాధ్య దైవాలు. పరీక్షలు అవగానే వెంటనే వచ్చేస్తాను వదిన, వెంటనే వస్తాను.
ఏరా పొద్దు నుంచి ఎక్కడికి వెళ్ళావు?
విమలం చూడడానికి నేను వెళ్ళాను రా. వాళ్ళ మేజర్ మామ ఎముళ్ళ కాచుకుని కూర్చున్నాడు. ఇక లాభం లేదని బోరు కొట్టి సినిమాకి వెళ్ళాను. ఆ సినిమాలో హీరోయిన్ ఉంది. ఆహా,
నోరు మోయరా, పరీక్షలు దగ్గరకు వస్తుంటే సినిమాకి వెళ్ళాక.
ఒరే పరీక్షలు అయితే మాటి మాటికి వస్తాయి కానీ హీరోయిన్లు వస్తారట్రా.
అవునులే, ఇంటి దగ్గర నుంచి డబ్బుట్టుకొచ్చావుగా, అది అయిపోయేదాకా ఇలా ఊరేగుతావు అన్నమాట.
ఒరే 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 కోప్పడకరా, రాత్రంతా కూర్చొని కష్టపడి చెమటోటి చదువుతానుగా.
కానీ పుస్తకాలు తీసురా.
ఏమిటి అది జియాలజీయా? పాపాత్ముడు కూడా అవుతారు అబ్బాయి ఈ subject.
Friends, Romans, countrymen, lend me your ears. I came to bury Caesar, not ఎలా టీ అని కావాలన్నా?
అరే వజ్రం, అక్కర్లేదు, కాస్త మెల్లగా చదువు.
అలాగేరా. The evil that men do lives after than the good is.
ఒరే వజ్రం,
అబ్బా, మీరా?
అవును, నేనే పాతాళ భైరవులో తోటరాముణ్ణి.
అయినా ఏమిటి సాహసం? కింద మా మేజర్ మావి లేచాడంటే పైకి వచ్చి ఇద్దరిని ఉన్న పాళంగా కాల్చి పారేస్తాడు.
విమల, ఆ భయం నీకేం అక్కలేదు. వచ్చేటప్పుడు కింద చూసే వచ్చాను. మీ మేజర్ మామయ్య కుంభకర్ణుల్లా ఘాటుగా గొర్రు పెట్టి నిద్రపోతున్నాడు. ఐదారేళ్ల వరకు లేవాడు. నీ నవ్వులోనే ఉంది అందం. విమ్మి విమ్మి, కుదరదు. విమ్మి విమ్మి, మూడు రోజుల నుంచి నిన్ను చూడకపోతే నా మనసు ఎంత డల్డల్గా ఉందో తెలుసా?
చాలండి చాలండి మీ డల్డల్లు మీరును. అందుకే కావచ్చు చెప్పకుండానే ఊరికి వెళ్ళిపోయారు.
విమ్మి విమ్మి, కాలేజీలో కలుసుకుని చెప్దాం అనుకుంటే హడావిడిలో వీల్లేకపోయింది. ఊరి నుంచి వచ్చిన తర్వాత పొద్దుటి నుంచి నేను కలుసుకుందాం అనుకుంటే పోట్ల గేదెలే మీ మామయ్య వరండాలో కూర్చున్నాడు.
అయితే మా మావయ్య అంటే మీకు భయమేనమాట.
నాకేం భయం, హుత్తన అంటే ఎగిరిపోతాడు తుపాకీతో సహా ఆకాశంలోకి.
అడుగో మామయ్య.
అమ్మ దొంగ, జోక్ చేస్తున్నావా నిన్ను? విమ్మి, నీకొక మంచి ప్రేమ కానుక తెచ్చాను.
ప్రేమ కానుక?
ఇదిగో, నీకిష్టమని మా ఊరు నుంచి తెచ్చాను.
నేను ఈ డబ్బాలు ఇష్టం అని చెప్పానా?
చీచీ, ఇవి డబ్బాలు కావు, ఇవి మినప సునుండలు, ఇవి జంతికలు. స్వచ్ఛమైన వెన్న కాచిన నెయ్యితో మా అమ్మ చేసింది. ఏది నోరు తెరు.
నాకొద్దు.
వద్దంటే వదిలిపెడతానా? తెచ్చాక తినవలసిందే.
నాకొద్దు. అయ్య బాబాయ్, మావయ్య.
నర్వే, మావయ్య లేడు, కావయ్య లేడు, నీ ఎత్తు నా దగ్గర. తిను తిను.
Good morning sir. Sir, ఈ సున్నుండలు జంతకులు మీకే సార్.
ముందు నీ నోరు, తర్వాత డబ్బాలు మూసాయి. ఏడు దగ్గర తారులాడుతున్నా చెప్పాను, నా దగ్గర తుపాకుందని చెప్పానా?
చెప్పారు సార్. చాలా మంచి తుపాకీ. దీంతో ఎంతమందిని చంపారు సార్?
నలుగురు, నీతో ముగ్గురు. మేడ కింద వచ్చావు,
చల్లగాలిస్తుందని.
ఇంకోసారి ఈ చుట్టుపక్కలకు వచ్చావా నిజంగానే తుపాకీ పెట్టి కాల్చి పారేస్తాను, అనవసరంగా చచ్చిపోతావు. ఏయ్ విమలా, నీకెన్నిసార్లు చెప్పానే చదువు దాకా ఈ ప్రేమలో దోమలు పనికిరావని. పోలపడికి రై, నువ్వెక్కడరా?
పొమ్మన్నారుగా లోపలికి.
ఎక్కడికి? నువ్వు బయటికి రా.
Good night sir.
Formality చూడండి.
మిత్రులారా, గ్రామస్తులారా, మన కోఆపరేటివ్ స్టోర్స్ కు ప్రారంభోత్సవం చేయవలసిందిగా మన బీడీఓ గారిని మనందరి తరఫున కోరుతున్నాను.
శ్రీ కేశవరావు గారు నాకు బాగా తెలుసు. సంపన్న గృహంలోంచి వచ్చిన సామాన్య ప్రజానీకంతో కలిసిమెలిసి వారి బాధల్నే తన బాధలన్నట్టుగా కష్టపడి ఈ గ్రామాన్ని చాలా అభివృద్ధిలోకి తీసుకొచ్చారు. వీరు కట్టించిన ఈ పాఠశాల, ఈ హాస్పిటలు, ఈ కోఆపరేటివ్ స్టోర్సు ఇవన్నీ వీరి మంచి మనస్సుకు తార్కాణాలు. వీరి సహకారంతోనే ఈ స్టోర్సు చాలా అభివృద్ధిలోకి వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఈ సదవకాశం కలిగించినటువంటి మీ అందరికీ, ప్రెసిడెంట్ కేశవరావు గారికి నా యొక్క కృతజ్ఞతాపూర్వక వందనాలు అర్పిస్తున్నాను. దయచేయండి.
నువ్వు నిజంగా వారం రోజులు వచ్చేస్తావుగా?
తప్పకుండా వస్తామా. నిన్ను చూడకుండా నేను మాత్రం ఉండగలనా? పల్లెటూరికి ఈ శరీరం అయితే పోతుంది కానీ నా మనసు దయ్యంలాగా నీ గదిలోనే తిరుగుతుంటుంది. అంత రెడీరా, వెళ్ళి ట్యాక్సీ తీసుకురా.
అన్నీ రెడీరా, రా త్వరగా.
కూర్చోరా, వస్తాను. వదినా,
వదినా,
వేణు, వేణు,
వదినా, వదినా.
వేణు, పెద్దవాడవైనా ఇంకా చిన్నతనం అల్లరి పోలేదన్నమాట.
వదినా, నీ దగ్గర అల్లరి చేయకపోతే ఇంకో దగ్గర చేస్తాను.
వేణు, ఏమిటి ఇలా చిక్కిపోయా?
చిక్కిపోయానా? అయితే నేను విన్నమాట నిజమే.
ఏమిటి?
తల్లి కంటికి కొడుకు ఎప్పుడు చిక్కినట్టే కనిపిస్తాయట. అన్నట్టు వదినా, ఒక్కసారి కళ్ళు మూసుకో.
ఎందుకు?
అబ్బా ప్లీజ్, ఒక్కసారి.
సరే.
వదినా,
వేణు,
నీకోసమే తెచ్చాను వదినా. నాలాగే ఈ గాజులు కూడా నీ చేతుల్లో పెడితే రాణిస్తాయని.
వేణు, నేనెంత అదృష్టవంతురాలే.
వదినా, అన్నయ్యడి?
ఏదో పనుందని చెల్లూరు వెళ్ళారు, సాయంత్రానికి వచ్చేస్తారులే. అన్నట్టు నీ పరీక్షలు ఎలా రాశావు?
ఫస్ట్ క్లాస్లో రాశాను. రోజు పరీక్షకెళ్ళేటప్పుడు నా ఇష్టదేవతని ఇలా ప్రార్థించేవాడిని.
తల్లి నిన్ను దలంచి పేపరును చేతన్బూని తిన్ నీవు నా జుల్లంబందున నిల్చి ఆన్సరులనెంతో సూటిగా నేర్పు శోభిల్లన్ వ్రాయగజేసి క్లాసు నిడి సంప్రీతిన్ దయంజూడుమా. పుల్లాబ్జాక్షి గుణాలయ భగవతి పుణ్యంబు నీదే సుమా. ఆ ఆ ఆ ఆ ఆ.
ఇదిగో కాపీ.
Thanks అమ్మా.
అన్నయ్య, నీ పరీక్ష ఈ ఏడు కూడా చెట్టెక్కుతుందా?
ఛా, ఏమిటమ్మా అపశకున పాటలు? బ్రహ్మాండంగా రాశాను. పట్టుబట్టి అహోరాత్రులు ఎంత కష్టపడి రాశాను నీకేం తెలుసు? ఆ దేవికి తెలుసు, పక్కన స్టూడెంట్స్ తెలుసు. వాళ్ళకి నిద్రే ఉండదు కదా పాపం.
అయ్యో పాపం.
ఏదైనా సరే వాడు పట్టుబట్టారంటే విడిచిపెట్టడు. అంతా నా పోలికే.
అందుకనే ఇలా ఏడుస్తుంది వాడి జాతకం. ఒరే వజ్రం, ఈసారి ఫెయిల్ అయ్యావో చెవు పట్టుకు లక్కెళ్ళి కిరాణా కొట్లో పారేస్తా, పొట్లాలు కట్టుకుంటూ కూర్చోవాలి.
పొట్లాలు కట్టుకోవడానికి వాడికేం కర్మ, దర్జాగా ఉద్యోగం చేసుకుంటాడు.
ఏదా పరీక్ష ఎలా రాసావు? పాస్ అవుతానని ఏమన్నా అనుమానంగా ఉందా?
అనుమానం ఏంటన్నా, ఢంకా మీద దెబ్బ కొట్టి ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతాను.
అమ్మయ్యో, ఫస్ట్ క్లాసే
అయితే ఇది ఏదో పెద్ద ప్రమాదమే.
చాలా ఊరుకోండి, కష్టపడ్డాడు పాస్ అవుతాడు.
అన్నయ్య అన్నయ్య, నీ నెంబర్ ఎంత అన్నయ్య?
నంబరా?
ఏ జ్ఞాపకం లేదా?
ఓఎస్ వన్ వన్ సెవెన్
ఇది మళ్ళా చెప్పరా నంబరు?
ఒకటి ఒకటి ఏడు
ఒకటి ఒకటి ఏడు.
ఏడు
ఒకటి ఒకటి ఏడు.
ఎక్కడికి వెళ్తున్నా?
అదే కమల్ ఎందుకో తొందరగా రమ్మని కబురు చేసిందమ్మా, ఇప్పుడే వచ్చేస్తాను.
ఎప్పుడు కొంపల మడి తిరగడమే, తొందరగా రా.
మా మంచి అమ్మ.
నీ తలకాయ.
లలిత, అసలు ఈవేళ నీ దర్శనమే కాదనుకున్నాను.
వేణు, చాలండి, ఎంత త్వరగా వద్దామన్నా వీలు పడలేదు. మొత్తం అబద్ధం ఆడి వచ్చాను.
ఏమని
నా స్నేహితురాలు కమలను చూడ్డానికి వెళ్తున్నానని చెప్పి.
చెప్పి ఈ అబ్బాయిని చూడటానికి వచ్చావన్నమాట.
చూడ్డానికి కాదు, పరీక్షలు ఎలా రాశారో కనుక్కోవడానికి. బాగా రాశారా?
ఫస్ట్ క్లాస్గా రాశాను.
మీ నంబర్ ఎంత?
One one seven.
అదేమిటి, మా అన్నయ్యది కూడా ఈ నంబర్ అనే చెప్పాడు.
వాడి నంబర్ ఎట్టాగ పేపర్లో కనపడదుగా, అంచేత నా నంబర్ చెప్పింటాడు. భలేవాడే మొత్తానికి. అయితే అన్నా చెల్లెళ్ళు ఇద్దరు అబద్ధాలాడటంలో ఆరితేరారన్నమాట.
అంతా ఈ గురువుగారి ప్రభావమే.
అయితే నేను శిక్షించవలసిందే.
ఏమిటో ఆ శిక్ష?
కళ్ళు మూసుకు చెప్తాను.
మరే ఆశ.
లలిత, లలిత.